నేనేమీ అనలేదత్తయ్య అనుకుంటూనే ఉండగానే బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మలేషియా మామయ్య గురించి వీళ్ళు బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, మా ప్రభావతమ్మేమో ఓ తెగ టెన్షన్ పడిపోతుంది, కానీ పార్లలమ్మ మాత్రం ఎక్కడా కొంచెం కూడా బెనకడం లేదు, పైగా ముఖంలో టెన్షన్ కనిపిస్తుంది, వస్తే ఏం జరుగుతుందో అన్నట్టుగా భయం భయంగా చూస్తుంది. అసలు ఏంటిదంతా? తన మేనమామ వస్తుంటే రోహిణి కదా సంబరపడాలి, మరి ఎందుకు మా అమ్మ సంబరపడుతుంది, పార్లలమ్మ టెన్షన్ పడుతుంది అనుకుంటూనే బాలు గమనిస్తూనే ఉంటాడు. ఇంకా ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అనుకున్నట్టుగా ఉండగానే ఈ లోపు మీనా బాలులు దూరంగా ఉండడం, సుశీలమ్మ ఏదో రకంగా మాయ చేసి మభ్యపెట్టి మీనాతో కలిసి ఉండాలని బాలు కాస్త గదిలోకి వెళ్ళడం, సుశీలమ్మ బయటకు గెంటేయడంతో బాలు కిటికీలోంచి మీనాను పిలవడంతో ఇంకా అదే గొడవ రాత్రి అంతా జరుగుతుంది. జరిగేసరికి మరుసటి రోజు ఉదయాన్నే బాలు తొందరగా లేవడు. వీడు బారెడు పొద్దెక్కి వరకు పడుకుని ఉండడమే. ఆ మలేషియా అయిన వస్తే ఏమనుకుంటారు, మన పరువు పోదా, బారెడు పొద్దెక్కి వరకు పడుకుంటారా ఏంటి ఇక్కడ అని అనుకోరా అనుకుంటూనే ఒరే బాలు ఒరే బాలు లేవరా, ఆయన వచ్చే సమయమైంది అంటూ మాట్లాడేసరికి ఎవరు అని చెప్పాను గాని ఇంకెవరు, రోహిణి వాళ్ళ మామయ్య అని చెప్పాను గాని అబ్బో ప్రభావతమ్మ ఏటో రోహిణి వాళ్ళ మామయ్య మామయ్య అని తెగ ఓ తెగ సంబరపడిపోతున్నావు, ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. రోహిణి వాళ్ళ మామయ్య రావడం ఏంటి, నువ్వు హడావిడి పడిపోవడం ఏంటి, ఏంటో ఈ టెన్షను అనుకుంటూనే బాలు కాస్త మీనా మీనా అనుకుంటూ గదిలోకి వెళ్ళేసరికి మీనా గదిలో పక్కలన్నీ సర్ది తుడుస్తూ ఉంటుంది. ఇంకా బాలు వెనక నుంచి పట్టుకుని రాత్రి తప్పించుకున్నావు కదా, ఇప్పుడు అసలు నిన్ను వదిలిపెట్టేదే లేదు అంటూ బాలు గట్టిగా పట్టుకుంటాడు. ఒరే బడవ అనుకుంటూ సుశీలమ్మ వస్తుంది. ఏంటి నానమ్మ, ఇంతకు ముందేమో మీనాని నన్ను కలపాలని చూసావు ఇంతకు ముందు వచ్చినప్పుడు, ఇప్పుడేమో మీ ఇద్దరం కలిసి ఉంటే విడదీయాలని చూస్తావేంటి అని చెప్పాను గాని అప్పుడు నువ్వు మీనాకి దూరంగా ఉన్నావురా, అందుకని మీ ఇద్దరిని కలపాలని చూశాను. ఇప్పుడు మీనా అంటే నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి నిన్ను దూరం పెడితే ఇంకా మీనాకు దగ్గరవుతావని నిన్ను దూరం పెడుతున్నాను, అంతే తప్ప నువ్వు సంతోషంగా ఉంటే నాకు ఇష్టం కాదా ఏంటి? మీనా నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి సరేనా? మీ ఇద్దరి సంతోషమే నాకు కావాల్సింది. మిమ్మల్ని విడగొట్టాలని నేనెందుకు అనుకుంటానురా? నేనేమన్నా మీ అమ్మనా ఏంటి మిమ్మల్ని విడగొట్టాలని చూడడానికి? మీనా నువ్వు ఎప్పుడూ కలిసి మెలిసి ఉండాలి, అదే నాకు కావాల్సింది. సరే ఏమన్నా పనులుంటే చూసుకుంటాను, మీరు పని పూర్తి చేసుకుని రండి అని చెప్పి సుశీలమ్మ కాస్త బయటికి వెళ్ళిపోయి తలుపేసేస్తుంది. మీకు అసలు సిగ్గులేదు, నానమ్మగా అమ్మమ్మ గారి ముందు అలా మాట్లాడతారనగాని నా షీలా డార్లింగే ఏమీ తప్పుగా అర్థం చేసుకోదు అని చెప్పి బాలు కాస్త మీనాని హత్తుకుంటాడు. ఇంక ఈ లోపు బాలు వాళ్ళు బయటకు వచ్చేసరికి ఆయన వచ్చేసారు ఆయన వచ్చేసారు అంటూ మాట్లాడేసరికి వచ్చేసాడా అనుకుంటూ బాలు గుమ్మం వంక అలా చూడడంతోటే బాలు చూడడంతోటే ఒక్కసారిగా పట్టేసుకుంటాడు. వాడు ఎవడన్న విషయం బాలుకి తెలిసిపోతుంది. పక్కనే ఉన్న రాజేష్ కోస్తా, ఒరే ఆడు మటన్ కొట్టు మాణిక్యం కదా, అసలే వీడికి సినిమాలంటే పిచ్చి, వీడిక్కడికి రావడం ఏంటి, పైగా రోహిణి వాళ్ళ మేనమామ మలేషియా నుంచి వచ్చాడు అని చెప్పడం ఏంటి అనగానే, సైలెంట్గా ఉండరా, వాడి నోటితోటే నిజాన్ని బయట పెట్టిస్తాను, వాడెవడో మనకు తెలీదు అనుకుని పార్లలమ్మ బాగా వాడిని మేకప్ వేసి తీసుకొచ్చింది, వాడిని మనం ఇట్టే గుర్తుపట్టేస్తామన్న విషయం తనకు తెలియదు కదా అనుకుంటూ సైలెంట్ గానే ఉంటుంది. ఇంక ఈ లోపు లోపలికి వచ్చిన తర్వాత అందరికీ నమస్కారం చేసి బాలుకి రాజేష్కి నమస్కారం చేస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీళ్ళేంటి ఇక్కడున్నారు అంటే ఈ ఇల్లు వీళ్ళదేనా, అంటే ఈవిడి సినిమా యాక్టింగ్ అది ఇది అని చెప్పింది అంటే అంత అబద్ధమేనమాట, ఈ ఇంట్లోకి యాక్టింగ్ చేయడానికి వచ్చింది నేనేనా, ఇప్పుడు గనక ఈ బాలుకి గనక అడ్డంగా దొరికిపోయానంటే నన్ను చీల్చి చెండాడేస్తాడు, నేను బయట పడాలి అనుకుంటూనే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా మామయ్య ఏదో తీసుకున్నావు కొన్నాను అన్నావు, అవి ఇవ్వలేదు అని చెప్పాను కానీ అలాగే అమ్మా అనుకుంటూ వచ్చినప్పటి నుంచి కూడా బాలు వంక చూడడం, టెన్షన్ పడిపోవడం ఇదే పనిగా ఉంటుంది. ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ రోహిణి నన్ను అడ్డంగా బుక్ చేసేసింది కదా, ఈ బాలుగాడు గురించి నాకు తెలుసు, వీడు ఎలాంటి వాడో తెలుసు, ఇప్పుడు వీడు నన్ను అడ్డంగా బుక్ చేసేశాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి, వీడిని చూస్తుంటే నన్ను ఏం చేస్తాడో కూడా ఊహించుకోలేనంత పరిస్థితికి వచ్చేసాను అనుకుంటూనే ఇంకా టెన్షన్ పడుతూనే ఉంటాడు. ఇంకా బాలు సారీ మాణిక్యం అయితే ఇంకా అంతా కూడా అయిన తర్వాత నేను వెళ్తానమ్మా అని చెప్పి వెళ్ళబోతుండగా, అదేంటి బావగారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం ఏంటి అంటూ ఉండేసరికి ఈలోపు బాలు కాస్త ముందుకొచ్చి, అవును బాబాయ్ గారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం ఏంటి, మటన్ కొట్టు మాణిక్యం బాబాయ్ గారు అనుకుంటూ భుజం మీద చెయ్యేస్తాడు. చెయ్యేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చెంప చెల్లు మనిపించి, నువ్వు మలేషియా నుంచి వచ్చావా చెప్పు అని కాలర్ పట్టుకునేసరికి, లేదు బాబు లేదు, నేను మలేషియా నుంచి రాలేదు, రాజమండ్రి మటన్ షాప్లో మటన్ కొట్టుకుంటుంటే నాకు మా రాజమౌళి గారి సినిమాలో వేషం ఇప్పిస్తానంటూ ఇక్కడ నాటకం ఆడుతున్నారంటూ షూటింగ్కి సంబంధించిన సినిమాకు సంబంధించిన షూటింగ్ ఏదో జరుగుతుందంటూ ఇక్కడికి పిలిపించారు. తీరా మూసి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది బాబు, ఇక్కడ జరుగుతుంది షూటింగ్ కాదు, నిజంగానే ఇదంతానని. మిమ్మల్ని చూసిన తర్వాతే నాకు అసలు విషయం అర్థమైంది. నిజానికి నాకేం తెలియదు బాబు, ఈ రోహిణి ఆ విద్యా మేడం ఇద్దరూ కలిసే నన్ను ఇక్కడికి పంపించారు. ఇంగో ఈ చీర, ఈ బ్రాస్లెట్, ఈ కోటు ఇవన్నీ కూడా ఈ మేడం గారు ఇచ్చారు. పైగా నాకు కొన్ని డబ్బులు కూడా ఇచ్చారు. ఆ డబ్బులు మీకు తొందరలోనే ఇచ్చేస్తాను మేడం. నా తప్పేమీ లేదు సార్, మేడం గారు నాటకం ఆడమంటేనే వచ్చాను తప్ప నా తప్పేమీ లేదు బాలు అనుకుంటూ వాడు కాస్త పరుగు పరుగున వెళ్ళిపోతాడు. అది ప్రభావతమ్మ మలేషియా మామయ్య విషయం. మలేషియా నుంచి రాలేదు అతను, రాజమండ్రి మటన్ షాప్ నుంచి వచ్చాడు. వాడు మటన్ షాప్లో మటన్ కొట్టుకునే మాణిక్యం. వాడికి సినిమా పిచ్చి ఉంది. సినిమాల్లో కొన్ని కొన్ని నాటకాల్లో వీధి నాటకాలు వేషాలు అవి వేస్తూ ఉంటాడు. అందుకని ఆ వేషాల సందర్భంగా మలేషియా మామయ్య అంటూ ఒక కొత్త క్యారెక్టర్ని క్రియేట్ చేసి ఆ క్యారెక్టర్కి వీడిని తీసుకొచ్చారు. వీడి గురించి ఎవరికీ తెలియదనుకున్నారు పాపం ఆ విద్య ఈ పార్లమ్మ, మాకు తెలుసు కదా అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి అవునండి నిజమే, వాడు మటన్ షాప్లో మటన్ కొట్టుకుంటాడు అని చెప్పి రాజేష్ కూడా చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటిది అంటే మటన్ షాప్లో మటన్ కొట్టుకున్న వాడిని తీసుకొచ్చి ఇక్కడ మలేషియా మామయ్య అంటూ వేషం వేయిస్తున్నావా? ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా? మీ మామయ్య వస్తున్నారని ప్రభావతి ఓ తెగ సంబరపడిపోయింది. తీరా మోసి చూస్తే అతనేమో మటన్ షాప్లో మటన్ కొట్టుకునేవాడా? ఏంటమ్మా ఏంటిదంతా? అంటే మా కుటుంబాన్ని మోసం చేయాలనా? నువ్వు మలేషియా నుంచి మీ మామయ్యని తీసుకొస్తావని మేమంతా ఎంతో సంతోషంగా ఎదురు చూస్తుంటే నువ్వేంటమ్మా ఏంటిదంతా అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను గాని ప్రభావతి చాచి పెట్టి కొడుతుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అది కాదత్తయ్య అని చెప్పాను గాని చీ నోర్మి, నువ్వెంత మోసం చేస్తావని అనుకోలేదు. మీ మామయ్యని పిలిపిస్తాను అంటే నిజంగా మీ మామయ్యనే తీసుకొస్తున్నావేమో అనుకున్నాను, కానీ మటన్ షాప్లో ఉండే వ్యక్తిని తీసుకొచ్చి మీ మామయ్య అంటూ పరిచయం చేస్తావని అస్సలు అనుకోలేదు. అసలు మీ నీకు మామయ్య ఉన్నాడా లేడా? మలేషియాలో నీ తండ్రి ఉన్నాడా లేడా? మరి ఉంటే వాళ్ళు రావడం మానేసి తెనెందుకొచ్చాడు? అంటే అక్కడ మీ మామయ్య వాళ్ళు లేరా? కావాలనే నువ్వు అబద్ధం చెప్తున్నావా చెప్పు అంటూ మాట్లాడేసరికి, ఆహా లేదత్తయ్య లేదు, అక్కడ మా మామయ్య వాళ్ళు ఉన్నారు, నేనేమి అబద్ధం చెప్పడం లేదత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను అని చెప్పాను. కానీ మరి నిజం చెప్పిన దానివైతే నిజమే చెప్పాలి కదా, మరి మీ మామయ్యని తీసుకురావడం మానేసి మటన్ కొట్టులో ఉండేవాడిని ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య, అంటే మీరు మా మామయ్యని తీసుకురమ్మంటున్నారు, కానీ మా మామయ్య అక్కడి నుంచి రావడానికి బిజీగా ఉన్నాడు. ఈ పండక్కైనా సరే మీ పరువు నిలబడాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో అతనికి సినిమా పిచ్చి ఉంది కాబట్టి మలేషియా నుంచి వచ్చిన వాడిలా నటిస్తాడు కదా అని అతన్ని తీసుకువచ్చాను. అంతే తప్ప మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశం కాదత్తయ్య. నిజానికి మిమ్మల్ని మోసం చేయను. నా కన్న తల్లి లేకపోయినా తల్లిలా భావించే మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తాను అంటూ రెండు మూడు సెంటిమెంట్ డైలాగులు వేసేసరికి ప్రభావతి కాస్త కరిగిపోతుంది. మరి రోహిణి విషయం ఎప్పుడు బయటపడుతుంది? ఆల్రెడీ బాలుకి అనుమానం స్టార్ట్ అయింది కాబట్టి రోహిణి విషయాలన్నీ బయటికి తీస్తాడా? మనోజ్ గాడి విషయం బయట పెట్టినట్టే రోహిణి విషయం కూడా బయట పెడతాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.